నమస్తే అండి. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతానికి మనం ప్రసాదాలను అయితే తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా చేసుకునే విధంగా 9 రకాల నైవేద్యాలను అయితే చూపించబోతున్నాను. పరమాన్నం, కొమ్ము శనగలు, వడపప్పు, చలిమిడి, ఇంకా పెసరపప్పు బూరెలు, పులిహోర, దద్దోజనం, ఇంకా అల్లం గారెలు, పానకం అయితే నేను ఇక్కడ సిద్ధం చేసుకున్నాను. ముందుగా నేను 3 గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నాను. ఇది పులిహోరకి, దద్దోజనంకి, ఇంకా పరమాన్నంకి. ఇప్పుడు మినప్పప్పు 2 కప్స్ అయితే తీసుకున్నాను అల్లం గారెలకి. మనం ముందు రోజు నైటే ఇలా పప్పులన్నీ నానబెట్టేసుకుంటే పొద్దున్నకి హడావిడి లేకుండా బాగా చేసుకోవచ్చు. ఇంకా బూరెల కోసం ఒక గ్లాసు మినప్పప్పు ఇంకా 1.5 గ్లాసు రైస్ అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా కొమ్ము శనగలు 2 గ్లాసెస్ అయితే తీసుకున్నాను.
చలిమిడి prasadam కోసం హాఫ్ గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. పెసరపప్పు హాఫ్ కప్ తీసుకున్నాను. 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను పులిహోర కోసం. పెసరబూరెల కోసం 1 కప్ పెసరపప్పు అయితే తీసుకున్నాను.
ముందు రోజు నైటే మనం బాగా ప్రిపేర్డ్గా చేసుకుంటే మనం పొద్దున్నకి కంగారు పడకుండా హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొమ్ము శనగలను అయితే ఒక 1 టీ స్పూన్ కల్లుప్పునైతే వేసి ఉడకపెట్టుకోండి. నేను ఈ పప్పులు బియ్యం అన్నీని కూడా ఈ కప్తో అయితే మెజర్ చేసుకున్నాను. ఇప్పుడు పక్కన రైస్ ఇంకా కొమ్ము శనగలు అయితే ఉడుకుతున్నాయి. ఈలోపు మనం చింతపండు ఇంకా ఈ పప్పులు అన్నీ కూడా గ్రైండ్ చేసుకుందాము. నేను ఫస్ట్ చింతపండు పులుపునైతే రెడీ చేసుకున్నా. ఇప్పుడు గారెల కోసం మినపప్పునైతే జార్లో వేసుకున్నాను. మినపప్పుకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోండి. బరకగా కొంచెం కలుపుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కలుపుకోండి, బాగుంటుంది. ఇప్పుడు బూరెల కోసం పప్పుని ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని కొంచెం దోసల పిండి మాదిరిగా కలుపుకోండి. మరీ పలచగా కాదు, ఈ విధంగా జారితే సరిపోతుంది పప్పు. ఇప్పుడు పెసరపప్పునైతే వాటర్ కూడా వేయకుండా మెత్తగా పేస్ట్లా చేసుకోండి, బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మన పప్పులు ఇంకా చింతపండు అయితే ఫైన్గా బ్లెండ్ చేస్తాను కదా, వీటిని పక్కన పెట్టుకోండి. ముందుగా మొదటి prasadam చలిమిడిని అయితే తయారు చేస్తున్నాను. మనం బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, అవి కొంచెం ఆరబెట్టుకుని కొద్దిగా బెల్లం వేసుకుని ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా బ్లెండ్ అయ్యాక దీన్ని ఉండలుగా చుట్టుకోండి. మీకు కావలిస్తే యాలుక్కాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు ఇంకా చలిమిడి అయితే రెడీ అయిపోయింది. మనం పెసరపప్పును అయితే రుబ్బుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇలా ఒక క్లాత్ వేసి ఆవిరి పట్టి ఉడికించండి. ఒక 20 మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది. ఇడ్లీ పెట్టుకుంటాం కదా, అదేవిధంగా ఇలా చేసుకోవాలి. ఇది ఉడికేలోపు నేను ఇక్కడ రైస్ ఇంకా కొమ్ము శనగలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను కొమ్ము శనగల్ని. ఇప్పుడు చింతపండు పులుపుకి తగ్గట్టుగా రైస్ కొద్దిగా తీసుకొని ఒక ప్లేట్లోకి చల్లారబెట్టుకున్నాను రైస్ని ఈ విధంగా. ఇంకా కొద్దిగా 2 గరిటెల రైస్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను పరమాన్నం చేయటానికి.
ఇది ఇంకా ఉడకాలి. నేను ఇందులోకి ఆవు పాలను అయితే తీసుకుంటున్నాను. 2 గ్లాసుల ఆవు పాలని తీసుకున్నాను టీ గ్లాస్తోని. అంతే తగ్గట్టుగా ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్తోని వాటర్ వేసుకొని దీన్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన పెసరపప్పు అయితే కంప్లీట్గా ఉడికిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. పెసరపప్పు అయితే ఈ విధంగా ఇలా మెత్తగా ఉండాలి, అప్పుడే చాలా స్పంజీగా వస్తాయి బూరెలు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేగనివ్వండి. అందులోని కొమ్ము శనగలు వేసుకోండి. కొమ్ము శనగలకి నేను ఉప్పు అయితే తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు 1.5 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇక్కడ కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడితోని మన మూడో ప్రసాదం కొమ్ము శనగలు అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలస్తే కొబ్బరి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి. ఇప్పుడు మన పరమాన్నం దగ్గరికి అయితే వచ్చేద్దాం. ఇదైతే కంప్లీట్గా బాయిల్ అయిపోయింది. కొంచెం మ్యాషర్తోని మ్యాష్ చేసుకోండి, మీకు నచ్చిన సాఫ్ట్నెస్ బట్టి. ఈ విధంగా మ్యాష్ చేశాక ఇందులో కొద్దిగా ఒక 4 నుంచి యాలకులు వేసుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా కలుపుకోండి. బెల్లం నీటిలో కరగబెట్టి జల్లెడలో పెట్టి అయితే వేస్తుంటారు, ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నాను కాబట్టి నేను అలా వేయలేదు, డైరెక్ట్ బెల్లం వేసాను. ఇప్పుడు ఒక పెనంలోని కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ని అయితే కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని అందులోని వేసుకోండి. కమ్మని వాసనతో గుమగుమలాడే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని పులిహోరను అయితే చేసేసుకుందాం. పులిహోరకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా వేరుశనగ పలుకులు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేగాక చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికాక అందులోనే సరిపడా ఉప్పు, పసుపు వేసుకోండి. ఇంగువ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఈ విధంగా వేసాక ఇది కూడా బాగా చిక్కగా అయ్యే వరకు కలుపుకోండి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని మొత్తం మా పేస్ట్ అంతా పట్టేలాగా కలుపుకోండి. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పెసర బూరెలకి ఈ విధంగా కొద్దిగా చిదుముకొని గ్రైండర్లోని వేసుకొని జార్లో ఒక కప్పు పంచదార, ఒక 3 యాలకులు వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా అంటుకోవాలి చేతికి ముద్దలాగా. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు ఇందులోని పచ్చి కొబ్బరి తురుము ఒక 2 కప్పుల వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులు పెసరపప్పును అయితే తీసుకున్నాను, 2 కప్పులు పచ్చి కొబ్బరి తీసుకున్నాను, 1 కప్పు పంచదార తీసుకున్నాను. అంతే. ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. ఇప్పుడు మన బూరెల పిండి అయితే ఈ విధంగా
ఉండ పడేలాగా బూరె పిండి అయితే ఈ విధంగా సిద్ధం చేసుకోండి. నూనె కాగాక వేడి వేడి నూనెలోని ఒక్కొక్క పెసర బూరె నూనెలోని వేసుకొని బాగా వేపుకోండి. ఇది వేగేలోపు దద్దోజనం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు రైస్ని తీసుకొని బాగా మ్యాష్ చేసుకోండి. ఇందులోని ఒక గ్లాస్ ఆవు పాలు ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆవు పెరుగుని తీసుకోండి. ఆవు పెరుగు అనే కాదు, మీకు నచ్చినప్పుడు అవైలబిలిటీ బట్టి తీసుకోవచ్చు. ఇది బాగా కలిసాక ఇందులోని 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. తాలింపు కోసం కొద్దిగా కడాయిలో నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ వీటన్నింటినీ వేసి దోరగా ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దద్దోజనంలోని ఈ తాలింపును వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడితోని దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బూరెల దగ్గరకు వచ్చేద్దాం. అవి ఎంతవరకు వేగాయో. బూరెలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చాయో. చాలా సాఫ్ట్గా, చాలా క్రిస్పీగా, బయట సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. గారెలకి, అల్లం గారెలకి అల్లం, జీలకర్ర ఇంకా కరివేపాకు వీటన్నింటిని కూడా బాగా వేసుకొని బాగా బీట్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకుంటే గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. తడి చేసుకొని చేతిని ఒక్కొక్కటిగా గారెల్ని తీసుకొని వేడి వేడి నూనెలోని వేసుకోండి. పర్ఫెక్ట్గా మన అల్లం గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మన 9వ ప్రసాదం పానకం అయితే తయారు చేసుకుందాం. పానకంకి 2 టేబుల్ స్పూన్ల బెల్లం, కొద్దిగా పచ్చకర్పూరం, 4-5 తులసాకులు, 2 యాలకులు వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, పానకం అయితే చాలా సింపుల్గా ఫాస్ట్గా రెడీ అయిపోద్ది. ఇంకా ప్రసాదాలు అయితే ఇక్కడితోని మన 9 నైవేద్యాలు వరలక్ష్మీదేవికి అయితే రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా ఈజీగా టైం మేనేజ్ చేసుకుంటే చాలా బాగా చేసుకోవచ్చు. అమ్మవారి మీద మనసు లగ్నం పెట్టి పూజనైతే ప్రశాంతంగా చేసుకోవచ్చు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితోనే సెలవు.